Hello guys, welcome to my channel Naveen Life Style. ఈ ఛానల్లో నేను వ్లాగ్ అప్లోడ్ చేసి చాలా రోజులు అయిపోయింది. నేను ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక ట్రిప్కి వెళ్ళాను. ఆ ట్రిప్కి సంబంధించిన వ్లాగ్ మాత్రం నేను ఇప్పుడు అప్లోడ్ చేయబోతున్నాను. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది ఏంటన్నది. నేను వేసిన ఈ ట్రిప్ మాత్రం నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేనంత పెద్ద ట్రిప్. అంటే చిన్న ట్రిప్పే, బట్ మెమరీస్ మాత్రం, ఎక్స్పీరియన్స్ మాత్రం వీటిలో మాత్రం ఏ విధంగా తగ్గకుండా అంత మంచి ఎక్స్పీరియన్స్ కిక్ ఇచ్చింది నాకు. ఒకవైపు వర్షము, ఒకవైపు ఎండ. యాక్చువల్గా నేను స్టార్ట్ అవ్వాలనుకున్న టైం వేరే, స్టార్ట్ అయిన టైం వేరే. ఎందుకంటే వర్షం కంటిన్యూస్గా పడుతూనే ఉంది. లాస్ట్ త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా పడడం వల్ల అది ఎర్లీ మార్నింగ్ అనుకుంటే లేట్ అయిపోయి మార్నింగ్ టైం అయిపోయింది అనమాట. లేచి బయలుదేరేసరికి అప్పటికి వర్షం తగ్గింది లైట్గా. బట్ అలాగే ఇంకా ఓపిక తెచ్చుకొని వేరే ప్లేస్కి వెళ్ళాల్సింది, అది క్యాన్సిల్ అయిపోవడం వల్ల లేట్ అవుతుందని చెప్పేసి దీనికి నేను షిఫ్ట్ అయిపోయాను. ఇక్కడ షిఫ్ట్ అయిపోయిన తర్వాత అనుకున్నా అంత సాటిస్ఫాక్షన్ దొరుకుతుందా లేదా అని. బట్ ఈ రోడ్స్ కానీ ఈ క్లైమేట్ కానీ నాకు ఇచ్చిన కిక్ మాత్రం నా లైఫ్లో నేను ఎప్పుడు ఫేస్ చేయలేదు. ఎంత బాగుంది అంటే ఈ ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా మీరు కూడా లైఫ్లో ఒక్కసారైనా ఈ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేయాల్సిందే అనిపించే విధంగా ఈ క్లైమేట్ కావచ్చు, నన్ను ఈ ట్రిప్ కావచ్చు మలిచేసింది. నిజంగా చెప్పాలంటే లైఫ్లో one of the best memories, one of the best experience on road trips with bike అనమాట. బైక్లో వర్షంలో మనకి ఏ మాత్రం ప్లాన్ లేకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు వచ్చే ఎక్స్పీరియన్స్లు, ఆ కిక్కులు నిజంగా మన పూరి జగన్నాథ్ గారు చెప్పారు గుర్తుందా, లైఫ్లో నువ్వు ట్రిప్స్కి వెళ్ళాలి, ప్లాన్ చేసుకోకూడదు, అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేయాలి. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళినప్పుడే మీకు దొరకాల్సిన ఎక్స్పీరియన్స్ దొరుకుతాయి, కావాల్సిన కిక్కు దొరుకుతుంది, మీరు అక్కడ ఖచ్చితంగా ఎంజాయ్ చేయగలుగుతారని చెప్పేసి చెప్పడం జరిగింది అనమాట. సో అది నిజంగానే ఆయన చెప్పింది నిజమే అనిపించింది నాకు ఈ ట్రిప్ తర్వాత. ఒక్కొక్క మూమెంటు ఒక్కొక్క కిక్ ఇచ్చింది నిజంగా చెప్పాలంటే. ఒక సైడ్ కొండలు, ఆ కొండల్ని కప్పేసిన మేఘాలు, ఎంత బాగుందంటే వ్యూ పాయింట్స్ మాత్రం. దారిలో వెళ్తుంటే చుట్టూ కొండలే ఉన్నాయి, అక్కడక్కడ కనిపించే విలేజ్లు, అక్కడక్కడ కంప్లీట్గా చెట్లు. రోడ్ అయితే మాత్రం ఎంటీ రోడ్స్, సింగిల్ అంటే టూ వే ఉంది, కొన్ని చోట్ల ఫోర్ లైన్ ఉంది. బట్ మాకు రైడింగ్లో దొరికిన కిక్ మాత్రం వేరే లెవెల్, నెవర్ ఎక్స్పీరియన్స్డ్ కిక్ ఇది. చూడండి క్లౌడ్స్ ఎట్లా కనిపిస్తున్నాయో, ఎంత బాగున్నాయో రోడ్స్ చూస్తూ ఉంటే రోడ్ మీద నుంచి రోడ్ వ్యూ కావచ్చు. నేను ఎక్కడికి వెళ్తున్నా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు, నేను ఇప్పుడు వెళ్తున్నా కదా, సో ఇది ఎక్కడికా అని. వెళ్తున్న దారిలో కూడా మనకి ఇక్కడ ఒకటి కనిపించింది. ఇది ఏంటి ప్లాంట్ అని చూస్తే ప్లైవుడ్ సెంటర్. యాక్చువల్గా ఇది ప్లైవుడ్ ప్లాంట్ అనమాట, ప్లైవుడ్ తయారయ్యే ప్లాంట్, సెంచురీ ప్యానల్స్ లిమిటెడ్. యాక్చువల్గా ఇది మన జగన్ గారి హయాంలో వచ్చింది ఈ ప్లాంట్ అని చెప్పి అన్నారు. నిజంగా చాలా పెద్దగా ఉంది, చాలా బాగానే జరుగుతుంది అనిపించింది. ఇది ఇది రావడం కూడా పెద్ద గొప్ప విషయమే, ఎందుకంటే ఈ రూట్లో నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చాను ఈ రూట్లో. బైక్ మీద ఎక్స్పీరియన్స్ చేయడం అనేది బాగుంది. సో బైక్ మీద వెళ్తేనే ప్రతి ఒక్క వ్యూ పాయింట్ కూడా మనం ఎంజాయ్ చేయగలం అనిపించింది. ఎందుకంటే కార్ కంటే కూడా బైక్లో ఒక కిక్ ఉంటుంది నిజంగా చెప్పాలంటే. నాకు బైక్లో ట్రావెలింగ్ అంటేనే, అందుకే ఈ జర్నీ అండ్ ఈ ప్లేస్ నాకు చాలా స్పెషల్. నా లైఫ్లో one of the best experiences. నేను అహోబిలం తర్వాత మళ్ళీ నేను అంతగా నచ్చి అంతగా ఇష్టపడిన ప్లేస్ అయితే నాకైతే ఇది అనిపించింది. ఎందుకు అంటే ఒక ప్లేస్లోనే డివైన్ అంటే where divine and nature meets together, ఒకటే ప్లేస్లో ఈ రెండు ఉంటే ఎంత బాగుంటుంది, ఎంతగా ఎంజాయ్ చేయొచ్చు మనము ఆ ట్రిప్ని కావచ్చు, ఆ ప్లేస్ని కావచ్చు. సో అన్నది నాకు ఈ ట్రిప్ ద్వారా అర్థమైంది.
టైం ఉంటే మీకు దగ్గరలో ఇలాంటి ప్లేస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మిస్ చేసుకోకండి, వెళ్ళండి. నాకైతే దగ్గరలో ప్రొద్దుటూరు నుంచి వన్ థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న పెంచలకోన నరసింహస్వామి, అంటే పెంచలకోన నరసింహస్వామి నెల్లూరు జిల్లా అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. నేను లైఫ్లో ఫస్ట్ టైం వెళ్ళాను ఈ క్షేత్రానికి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ కుదరలేదు, అనుకోవడం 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 లేట్ అయిపోతా లాస్ట్కి అయితే ఫైనల్గా అట్ లాస్ట్ నేను దీన్ని చూడగలిగాను. ఇది కూడా మీరైనా కూడా ఖచ్చితంగా లైవ్లో వెళ్ళి చూసే తప్ప ఎక్స్పీరియన్స్ అనేది ఫేస్ చేయలేరు. దట్టు ఈ మాన్సూన్ సీజన్లో వెళ్ళండి, చాలా బాగుంటది. ఇది సోమశిల ప్రాజెక్టు దారిలో ఉందన్నమాట. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకు కనిపిస్తుంది వెళ్ళేటప్పుడు. చాలా అంటే చాలా చాలా ఎక్స్పీరియన్సెస్ మీ లైఫ్లో మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఫీల్ అవుతారు. అది కూడా మాన్సూన్లో వెళ్తేనే వాటర్ కూడా ఎక్కువగా ఉంటాయి. అలాంటి టైంలో అయితే బాగుంటది వాటర్ ఫాల్ చూడడానికైనా. అండ్ టెంపుల్ ఎక్స్పీరియన్స్ కూడా వర్షం పడుతుంటే బ్యాక్గ్రౌండ్లో మొత్తం కొండలు ఉంటే చుట్టూ ఆ కొండల మీద మంచులాగా మొత్తం కప్పేసి ఉంటే కొండల్ని, ఆ పైన చెక్క నుంచి ఒక జలపాతం జారి కిందకి అలా పడుతూ ఉంటే ఈ వ్యూ పాయింట్ ఇమాజినేషన్ చేసుకోవడానికి మీకు ఎలా అనిపిస్తుంది? ఇక్కడ కనిపించే ఈ వ్యూ పాయింట్ మీకు చూపిస్తున్నా కదా, ఆ దూరంగా ఉన్న రెండు కొండల మధ్యలో సన్లైట్ పడుతుంది. ఇక్కడ సైడ్ మొత్తం మబ్బులు కమ్మేసినాయి, ఆ కొండ చుట్టూ వర్షం పడుతుంది, కానీ ఆ ప్లేస్ లో మాత్రమే ఎండ వస్తుంది. అసలు ఒక్కొక్క వ్యూ పాయింట్ ఒక్కొక్క అద్భుతం నిజంగా చెప్పాలంటే. నేచర్ని ఎంజాయ్ చేయాలంటే నిజంగా రాసి పెట్టి ఉండాలి. ఖచ్చితంగా మనం ట్రిప్స్ అయితే వేయాలి అప్పుడప్పుడైనా. మన మైండ్కి కావచ్చు, మన బాడీకి కావచ్చు, ఒక type of positive vibes and మైండ్కి రిలాక్సేషన్ ఇవన్నీ దొరుకుతాయి అనమాట. నాకు ఈ ట్రిప్ ద్వారా చాలా చాలా నేర్చుకున్న, చాలా తెలిసినాయి. నాకు ఇక్కడ నుంచి కూడా ట్రావెలింగ్ చేయాలి చేయాలి అనిపిస్తుంది చూసిన తర్వాత నుంచి. ఫైనల్గా అయితే పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి దగ్గరికి వచ్చేసాము. ఇది ఆల్మోస్ట్ ఒక టూ త్రీ కేఎం దగ్గరలో ఉన్న చాలా అంటే చాలా బాగుంటది. ఇంకా ఇక్కడ నుంచి అయితే మొత్తం వన్ వే ఉంటది. అటు ఇటు మొత్తం కొండలు గుట్టలే ఉంటాయి, ఆగడానికి ఎక్కడా ఉండదు, ఎందుకంటే దట్టమైన అడవి కాబట్టి. మామ మరి మీ జర్నీ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు? మీకు ఇష్టమైన వాళ్ళతో కావచ్చు, ఫ్యామిలీతో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితో వచ్చినా మీరు ఈ నేచర్ని కానీ ఈ క్షేత్రాన్ని కానీ వీక్షించిన తర్వాత లైఫ్లో బెస్ట్ ఎక్స్పీరియన్స్ పొందుతారు, ఇది మాత్రం గ్యారంటీ. అబ్బా ఫైనల్గా చూడండి మామ, ఆర్చ్ వెనకాల నా బ్యాక్గ్రౌండ్ చూడండి, సినిమాటిక్గా ఎంత బాగుందో. ఒక్కొక్క పిక్ ఒక్కొక్క వాల్ పేపర్ లాగా వచ్చేస్తాయి, అంతా బాగుంది. చూడండి కొండలన్నీ మంచుతో కప్పబడి, వర్షంతో కప్పబడి. అటు సైడ్ అయితే వర్షం పడుతుంది గ్యాప్ లేకుండా, గ్యాప్ ఎక్కడ లేదు మాకు. ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి దారిలో పడుతూనే ఉంది. అండ్ ఈ టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా దారుణంగా ఎక్కువైపోయింది. దారిలో మనకు బైక్స్ పార్కింగ్కి, కార్స్ పార్కింగ్కి అమౌంట్ అనేది చార్జ్ చేస్తారు, టికెట్ తీసుకుంటారు. మేము కూడా అలా టికెట్ తీసుకొని బైక్ పార్క్ చేసేసి అక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయినాం టెంపుల్ దగ్గరికి.